హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీ Satya anu all vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాం. సింపుల్గా చిన్నగా అయితే చేసుకున్నాం. దానికోసం అయితే నేను పొయ్యి మీద అయితే పక్కన పరమాన్నం అయితే వండుతున్నాను. అలాగే పులిహోర కూడా అయిపోయింది, కలిపేశాను. ఇదిగోండి, దేవుడికి కావాల్సిన సామాగ్రిని అయితే నేను ముందుగా పెట్టుకున్నా. పెద్దగా వస్తువులు ఏం అవసరం లేదండి. చిన్నగా సత్యసాయి బాబా వ్రతం అయితే చేసుకుంటున్నాము. మా ఊర్లో సేవకురాలు ఉన్నారు, సాయిబాబా సేవకురాలు. ఆవిడైతే వచ్చి చేస్తానన్నారు. మేము అందుకే చేయించుకున్నాము. దానికి సింపుల్గా కొన్ని వస్తువులు ఉంటే చాలు, ఇంట్లోకి పూజకి సరిపడా కావాల్సినవి. మంచిదిగాని చేయించుకున్నాము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్? ఇది ఎలాగంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతంలో అయితే 5 కథలు చెప్తారు కదా, ఇందులో అలాగే సాయిబాబా కథ అయితే 3 కథలు అయితే ఉంటాయి. అలాగా కథ అయితే చెప్పి అలాగే హారతులు అయితే ఇప్పించారు బాబా వారికి. వీటికి కావాల్సిన సామాగ్రి అయితే నేను తెప్పించేసుకున్నాను. బాబా వారికి ప్రసాదం ఏంటంటే ఆయనకి తీపి బూందీ, బెల్లపు బూందీ అంటే ఇష్టం కాబట్టి బెల్లపు బూందీ తెప్పించుకున్నాను. అలాగే ఇంట్లో నేను పరమాన్నం అలాగే పులిహోర కూడా చేశాను దేవుడికి పెట్టుకుందామని. అలాగే పాపిడి ఉంటుంది కదా, పాపిడి కూడా తెప్పించుకుని దేవుడి దగ్గర అయితే ప్రసాదం కింద పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను కింద ఫ్లోరింగ్ వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకే నేనే సింపుల్గా ఒక సైడ్ పెట్టుకుని, ట్రైపాడ్ కూడా లేదు, పాడైపోయింది, అందుకని ఒక సైడ్ నుంచి అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ అయితే కలిసి చేస్తున్నాము, పూజ చేసుకుంటున్నాము. ఆయనే చేశారు, నేను ఆయన కూర్చుని అయితే చేసాం. ఆ సేవకురాలు ఆంటీ గారు అయితే బాగా చదివారు 3 కథలు, బాగా పూజ చేయించారు. ఒక గంట సేపు అయితే టైం పట్టింది పూజ చేసుకుంటాకైతే. అలాగే సాయిబాబా హారతి పాట చదివారు, అలాగే సాయిబాబా పాట చదివారు. కొంచెం భజన చేసుకున్నాము. అలాగా ఒక గంట సేపు అయితే టైం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నాము. ఆంటీ గారు అయితే హారతి కూడా ఇప్పించేశారు మా ఆయనతో, ఆయన కూడా హారతి ఇచ్చేసారు. ఇదిగోండి మా పిల్లల్ని అయితే దండం పెట్టుకోమని అంటున్నాము, వాళ్ళైతే దండం పెట్టుకుంటున్నారు దేవుడికైతే, సాయిబాబాకైతే.
ఆయన ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాం. అలాగే మీరు కూడా కోరుకోండి. మీపై కూడా సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలాగే నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను ఎంకరేజ్ చేసి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి అయితే కామెంట్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేను కామెంట్స్కి అయితే రెస్పాన్స్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.